హాయ్ అండి. తామర గింజలతోని మొలకలు వస్తాయి అన్నారు, చూసినాను. కాకపోతే నా స్వయం ప్రయత్నం చేయాలి అనేసి నేను తామర గింజలు కాశ్మీర్ టూర్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాను. అక్కడ అన్ని కలర్స్ మిక్స్ అన్నాడు. చూద్దాం ఏం కలర్స్ వస్తాయో ఎట్లా వస్తుందో తెలియదు ఇంకా. కానీ నేను ఒక ఎనిమిది గింజలు అయితే వేసినాను దీంట్లో. అన్ని గింజలు గీకేస్తే కొంచెము వాటికి మొలకలు తొందరగా వస్తాయి. డైరెక్ట్ అట్లనే వేస్తే రాదని కాదు, కానీ చాలా టైం పడుతుంది మొలక రా మొలక రావడానికి అంతే. దాదాపుగా నాకు వన్ మంత్ లోపలనే మొక్కలు బాగానే పెద్దగా అయినాయి. నేను ఎట్లా ఎట్లా పెరుగుతుంటే అట్లా అట్లా ఫొటోస్ తీసి పెట్టిన ఎట్లా పెరుగుతాయని. ఇంట్లోనే నీళ్ళలో మారుస్తూ ఉన్నా మారుస్తూ ఉన్నా కొంచెం పెద్దగా అవుతుంటే ఇంకా కొంచెం పెద్ద దాంట్లకు పెద్ద బౌల్లకు మార్చుకోవడము, నీళ్ళు పోయడము, ఫ్రెష్గా మార్చుకోవడము చేసిన. నీళ్ళు మార్చిన ప్రతిసారి ఫోటోనో వీడియోనో తీసి పెట్టుకున్నా, ఎట్లా ఎట్లా మారుతున్నాయి చెట్లు ఎట్లా పెరుగుతున్నాయి చూద్దాము అనేసి. నేను ఎన్ని రోజులకు ఎన్ని రోజులకు మార్చింది కూడా అది డేట్లతో వేసినాను. అంటే నాకు పని తీరినప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు అట్లా మారుస్తూ ఉన్నాను అనమాట. బాగానే ఇంప్రూవ్ అయినాయి, మంచిగా అయినాయి. నేను వీడియో చేసినవి మీకు రెగ్యులర్గా చూడాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియో చూడడానికి వీడియో చేసి పెట్టగానే మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, మీకు ఏమనిపించింది కామెంట్ పెట్టండి.
అంతే.
ఇది బురదలాగా మట్టి చేసుకొని ఒక వన్ వీక్ చేసుకున్నాను. చేసిన తర్వాత మాత మేర్లు ప్రెస్ చేయొద్దు, చాలా లేతగా ఉంటాయి కదా, వేసుకొని వదిలేసేయాలి అంతే.
వదిలేసేయాలి, ఇంకేమొద్దు. వదిలేసేయాలి ఇది ఇది అంటుకొని మళ్ళీ ఇంకొక చెట్టు వస్తుంది.
వాటిని వేసుకొని వదిలేసిన తర్వాత శుభ్రమైన ఉసుక వీటి మీద కవర్ చేయాలి. ఎందుకంటే నీళ్ళు బురద బురదగా మడ్డిగా ఉంటుంది, మొక్క ఎట్లుంది కనిపించదు కదా మనకు.
గుంత చేసి అంతే చేయి తీసేసి
నీట్గా కనిపించాలంటే ఇవి వేసిన తర్వాత దీనిపైన ఉసుక లేయర్ వేసేసి దానిపైన మనము నీళ్ళు పోసుకోవాలి.
వదిలేసేయాలి.
ఆ మొలకలకు దెబ్బ తగలకుండా చెయ్యి అడ్డం పెట్టో లేదంటే ఒక ప్లేట్ ఏదో పెట్టేసో స్లోగా నీళ్ళు నింపేసుకుంటే సరిపోతుంది.
ఆ మట్టికి ఇది అయిపోతుంది ఇట్లా. అంతే. ఎయిర్ లేకపోతే ఏంటంటే ఇరిగిపోతుంది అంతే.
Thank you అందరికీ నా వీడియో చూసినందుకు. మీకేమనిపించిందో కామెంట్ పెట్టండి.